Subscribe MANAM 99.
Parliament అభ్యర్థి గురు నాగరాజు గారికి, మన ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి గారికి, మన మండల నుండి వివిధ గ్రామాల వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా శుభాభివందనలు. ముఖ్యంగా రేపు జరగబోయే 13వ తారీఖు ఎన్నికల్లో మన గ్రామం తరఫున, మన మండలం తరఫున అఖండమైన మెజార్టీ ఇచ్చి మన మండలంలో తెలుగుదేశం పార్టీ కంచుకోట అయ్యింది. కాబట్టి మనకి అఖండమైన మెజార్టీ చేకూర్చి ఇద్దరు అభ్యర్థులని ఇంతకుముందు మాదిరి మా పాత తెలుగుదేశం ఎట్లా కంచుకోట ఉందో ఈ రోజు మనం నిరూపించి మన విశ్వనాథ్ గిఫ్ట్ ఇవ్వవలసిందిగా మరీ మరీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన కోడుమూరు నియోజకవర్గమైన అసెంబ్లీకి పోటీ చేసిన వ్యక్తి బొగ్గుల దస్తగిరి గారికి, మన పార్లమెంటు సభ్యుడైన కురువ నాగరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్న మండల కన్వీనర్ గోవింద్ గౌడ్ గారికి, రాధాకృష్ణ రెడ్డి గారికి, అలాగే ధనంజయ గారికి, చిన్నమునమ్మ గారికి, పెద్దమునమ్మ గారికి, అమ్మడిగుంట కిషారెడ్డి గారికి, ముడువాల రాధాకృష్ణ రెడ్డి గారికి నా శుభాభివందనములు. ఇప్పుడు ఇంతకు ముందు చెప్పాడు ఆయన, పులకుర్తి ఎత్తిపోతల పథకం ఎల్లప్పుడూ పారితే ఆ చిన్న పైపులో నిండదు, అడుగున్నర పైపు వేశారు కాబట్టి 4.5 అడుగు పైపు వేయాలని ఈ సభాముఖంగా పెద్దలకు తెలియజేసుకుంటున్నాను నేను. అలాగనే మా ప్రభుత్వంలో విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 26 లక్షలు పెట్టి ట్యాంకు కట్టిస్తే ఊరల్లా మొత్తం ఉత్త పైపులేసి నీళ్లు పాసేసి డిపాజిట్ కట్టుకున్న సర్పంచ్ ఈయన గారికి సిగ్గుందా? అలాగనే ప్రతి మన మండలంలో 5894 మంది డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు. పోయిన తెలుగుదేశంలో ఒక్కొక్కరికి 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చేవాళ్ళు. ఈ రోజు 5 ఏళ్ళైనా నిరుద్యోగ భృతి ఇవ్వలేని ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని సభ తెలియజేసుకుంటున్నాను. అలాగనే విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆశతో అండతో మన ఊళ్ళో 294 పింఛన్లు ఉంటే 1594 పింఛన్లు చేసిన వ్యక్తి మన విష్ణువర్ధన్ రెడ్డి గారు. గ్రామ ప్రజలారా, ఇంకా చాలా మంది మాట్లాడుతున్నారు, ఏమనుకోవద్దండి. ఇప్పుడు ఆయన రాజవర్ధన్ రెడ్డి గారు లేని లోటు మనం అందరం కలిసి రాజవర్ధన్ రెడ్డి గారిని సహకరిస్తూ ఆయన అండదండలతో సహకారం చేస్తామని చేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.